నటుడికి ఉత్తమ నటుడు అవార్డు తప్పకుండా ఇవ్వాలి. అలాంటి అవార్డ్స్ ఇవ్వకుండా
బాలయ్యకి పద్మభూషణ్ ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఆయన ఏం చేసింది? మంచి పని ఏముంది?
ఆయన మంచి పనులు అంటే ఆయన బసవతారకం హాస్పిటల్ నుండి చాలా సేవలు అందిస్తున్నారు.
నాకు బ్లూ కలర్ లోగో నాదే బ్రో.
వీళ్ళలాగా పబ్లిసిటీ, వీళ్ళలాగా ఎప్పుడు కూడా పబ్లిసిటీ చేయలేదు.
చాలా నీకు అది చాలు.
మాకే ఈ ఉన్నాయి ఇవి ఉన్నాయి అని ఆయన ఏ రోజు కూడా పబ్లిసిటీ చేసుకోలేదు.
కావా కావాలి.
పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం కూడా balakrishna గారికి లేదు. balakrishna గారు సింపుల్ గా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఆయనకు
ఎప్పుడో రావాల్సింది చాలా లేట్ గా ఇచ్చారని అంటున్నారు.
ఎస్, నేను కూడా ఇప్పుడు అదే చెప్పాను, ఎప్పుడో రావాలి. అతను నటనలో కూడా నటన పరంగా, రాజకీయ పరంగా, ఆయన సేవ పరంగా అన్నిట్లలో కూడా ముందున్నాడు. వీళ్ళలాగా సెల్ఫ్ డప్పు కొట్టుకుంటలేరు. ఆయన ఇప్పుడు చేస్తున్నారు కదా చాలా మంది.
ఎవరిలాగా?
మనం ఒకరితో కంపారిజన్ చేయడానికి లేదు. balakrishna అంటే
అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నందుకే ఆయనకి వచ్చిందంటారా పద్మభూషణ్ అంటే చెప్పండి.
ఆ,
గతంలో వాళ్ళకు వాళ్ళ ప్రభుత్వం చాలా చాలా సార్లు ఉంది.
మరి అప్పుడు ఎందుకు రాలేదు?
అప్పుడు రాలే, అదే అంటలేనా. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నదనే ఇస్తలేరు. అది ఆయనకు నటనను ఆయన వ్యక్తిత్వాన్ని చూసి కూడా ఇచ్చారని మనం అనుకోవచ్చు.
అంటే తండ్రి గారికి భారతరత్న రాలేదు, ఈయనకి పద్మభూషణ్ వచ్చింది అంటే చూసుకోవచ్చు.
అదే అంటలేనా మీరు అన్నట్టు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, ఉంటే ఇప్పుడు ఆయనకి ఇవ్వచ్చు కదా వాళ్ళ తండ్రిగా. వాళ్ళ రాజకీయ కోణం ఏం లేదు, నార్మల్ గానే ఇచ్చారని మనం అనుకోవచ్చు.
చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ఇచ్చారు, బాలయ్య గారికి పద్మభూషణ్ ఇచ్చారు. ఏంటి అంటే డిఫరెంట్ ఏంటి? ఆయనకి ఎందుకు రాలేదు ఏంటి?
అదే అంటున్నా కదా, కొన్ని ఒత్తిళ్ల వల్ల కొంతమంది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగంగా చెప్పాడు, మేము కేంద్రానికి ఒక లేఖ రాస్తాము, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉండే అని. కొంతమంది రాజకీయ ఒత్తిళ్ల వల్ల అది ఆగిందని అనుకోవచ్చు. వాస్తవానికి balakrishna గారికి కూడా ఇవ్వచ్చు.
చిరంజీవి గారికి రియల్ గానే వచ్చిందంటారా? అంటే ఆయన చేసిన సేవకే వచ్చింది.
యా, ఆయన కూడా సొంతంగా తన స్వయం కృషితో ఎదిగిన మంచి స్టారు. ఆయన కూడా రావాలి. ఇంకా చాలా మంది కూడా వచ్చేది ఉంది. అది కొంతమంది రాజకీయ ఒత్తిళ్ల వల్ల ఆపుతున్నారు. అలాంటి ఆపడం అనేది సరికాదని నేను కోరుకుంటున్నాను.